వేణుస్వామి.
చూసావమ్మా దారుణం. ఎవరైనా తప్పు చేసి గుడికి వస్తారు, కానీ ఇతను గుళ్ళోనే తప్పు చేస్తున్నాడు.
ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు.
తన కెరియర్ కోసం నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని సినిమా ఇండస్ట్రీలో చాలా మంచి పొజిషన్కి రావాలని నేను నా ఓన్గా నేను పూజ చేయించిన.
ఆయనకు ఇటీవల కాలంలో స్టార్డమ్ అమాంతం పెరిగిపోయిందనే చెప్పాలి. ఒక స్టార్ హీరో రేంజ్లో ఆయనకు ఒక క్రేజ్ వచ్చేసింది.
mahesh babu గారికి చెప్పా, ఇంకా మీకు తిరుగులేదండి, మీరు సూపర్ స్టార్, ఇంకా ఇక్కడ నుండి మీ జీవితం ఎక్కడో ఉంటుందని రాజకుమార్ తర్వాత.
దానికి కారణం అందులో ఎంత నిజముందో తెలియదు, కానీ అన్ని కాంట్రవర్సీ మాటలను మాట్లాడతాడు. తాజాగా సూపర్ స్టార్ mahesh babu సినిమాపై మరో బాంబు పేల్చేశాడు వేణుస్వామి. దీంతో నెటిజన్స్, mahesh babu ఫ్యాన్స్ ఆయనపై దుమ్మెత్తిపోస్తున్నారు. ఇది సరికాదంటూ ట్రోలింగ్ మొదలుపెట్టేశారు. అసలు వేణుస్వామి ఎవరు, సినిమా ఇండస్ట్రీకి ఆయనకు సంబంధం ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఈ వేణుస్వామి అప్పట్లో సినిమా ఫంక్షన్లకు, సినిమా ఈవెంట్లకు, సినిమా ప్రారంభోత్సవాలకు ముహూర్తాలు పెట్టేవాడు. అలా సినిమా ఇండస్ట్రీలో భాగమయ్యాడు. అలా ఇండస్ట్రీలో అడుగుపెట్టి సినిమాలపై మక్కువపై పలు సినిమాలో నటించాడు. జగపతి బాబు నటించిన జగపతి అనే చిత్రంలో పూజారి పాత్ర చేశాడు వేణుస్వామి. ఆ తరువాత సూపర్ స్టార్ mahesh babu అతడు చిత్రంలో త్రిష అక్క పెళ్లిని చేసే పూజారి పాత్రలో వేణుస్వామి కనిపించాడు. ఇప్పుడు స్టార్ హీరో లెవెల్ క్రేజ్ ఎందుకు వచ్చిందంటే సమంత, నాగచైతన్య. సోషల్ మీడియాలో యూట్యూబ్ ఇంటర్వ్యూలో ఓసారి సమంత నాగచైతన్య పెళ్లి గురించి మాట్లాడుతూ వీరు విడిపోతారు అని చెప్పుకొచ్చాడు. ఇక అప్పుడు ఆయన ఎవరూ పట్టించుకోలేదు. నిజంగానే కొన్నాళ్లకు సమంత నాగచైతన్య విడిపోతున్నట్లు ప్రకటించారు. దీంతో ఆయన నేను చెప్పిందే నిజమైందంటూ మళ్ళీ ఆ వీడియోలను బయటికి తీసి ప్రమోట్ చేసుకున్నాడు. దీంతో అప్పుడు ఆయన్ని నమ్మడం స్టార్ట్ చేశారు జనాలు. ప్రభాస్ విషయంలో, అల్లు అర్జున్ విషయంలో చెప్పినవి కాస్త నిజం కావడంతో స్టార్డమ్ వచ్చేసింది. స్టార్ హీరోలు, హీరోయిన్లు ఆయన వద్ద పూజలు చేయించుకుంటున్నారు. రష్మిక మందన, డింపుల్ హయాతి, బాలకృష్ణ, అనన్య నాగళ్ళ ఇలా చాలామంది హీరోలు, హీరోయిన్లు ఆయన్ను నమ్మి పూజలు చేస్తుంటారు. ఆ విషయం పక్కన పెడితే మొన్నటి వరకు ప్రభాస్ ఫ్యాన్స్ చేతుల్లో ట్రోలింగ్కు గురైన వేణుస్వామి ఇప్పుడు mahesh babu ఫ్యాన్స్ చేతుల్లో ట్రోల్ అవుతున్నారు. ఎందుకంటే mahesh babu సినిమాపై ఆయన మరోసారి బాంబు పేల్చాడు. జక్కన్న దర్శకత్వంలో mahesh babu సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమాకు 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ వస్తాయనే టాక్ నడుస్తోంది. మహేష్ బాబుకు ఆ రేంజ్ మార్కెట్ ఎక్కడిది, 1000 కోట్లు రావు అంటూ మాట్లాడాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో మహేష్ ఫ్యాన్స్ ఆయన మీద దుమ్మెత్తిపోస్తున్నారు.